ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. చిట్యాల స్వామివారి సన్నిధిలో అత్యంత మహావైభవంగా ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నాం. మే నెల మూడవ శనివారం సందర్భముగా అన్నదానం మరికొద్దిసేపట్లో ప్రారంభించడం జరుగుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొనేటటువంటి అన్నదాతల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నాం. కనుక అన్నదాతలందరూ కూడా ఉదయం 11 గంటల కల్లా విచ్చేసి స్వామివారిని దర్శించుకొని అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. మే నెల మూడవ శనివారం అన్నదాతల యొక్క పేర్లు: హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు శ్రీ దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి గారు, కల్పనా గారు దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు మల్లెల పూజా ప్రియదర్శిని గారు, హైదరాబాద్ తిరుమలగిరి పట్టణ వాస్తవ్యులు పచ్చళ్ళ దుర్గాప్రసాద్ గారు, వాణి గారు దంపతులు, వేముల నర్వ గ్రామ వాస్తవ్యులు పోలోరి గోవిందయ్య గారు, వెంకట రమణమ్మ గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు మారెళ్ళ హేమంత్ కుమార్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భముగా చిట్యాల గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు రెడ్డిమళ్ళ పూర్ణమ్మ గారి యొక్క జ్ఞాపకార్థం చిట్యాల గ్రామ వాస్తవ్యులు రెడ్డిమళ్ళ నాగిరెడ్డి గారు, శ్రీలక్ష్మి గారు దంపతులు ఈ యొక్క మే నెల మూడవ శనివారం సందర్భంగా అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. అదేవిధంగా 17వ తేదీ శనివారం సందర్భంగా స్వామివారికి ప్రసాదం చేయించినటువంటి భక్తుల పేర్లు కూడా ఈ యొక్క వీడియో ద్వారా మరి భక్తులందరికీ, మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటువంటి వారందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు శ్రీ దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి గారు, కల్పనా గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు మారెళ్ళ సూరారెడ్డి గారు, రమాదేవి గారు దంపతులు, విజయవాడ పట్టణ వాస్తవ్యులు పసుపులేటి సుదర్శన్ గారు, వర్షిత గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు బుర్రా లాస్య అన్నప్రాసన సందర్భముగా చిట్యాల గ్రామ వాస్తవ్యులు సయ్యద్ నజీర్ బాబు, జాన్మియా వీరిద్దరి పేరు మీద ఈరోజు స్వామివారికి ప్రసాదం చేయించడం జరుగుతుంది. కనుక మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటువంటి వారందరూ మరి స్వామివారి భక్తులు అంతా కూడా స్వామివారి సన్నిధిలో మరి ప్రసాదం చేయించాలనుకున్నా మీ యొక్క పెళ్లి రోజు కానీ, పిల్లల యొక్క పుట్టినరోజు సందర్భముగా కానీ స్వామివారి సన్నిధిలో ప్రసాదం చేయించవచ్చు. అటువంటి వారు దేవాలయం నందు సంప్రదించి ప్రసాదం చేయించుకోవచ్చు. అదేవిధంగా స్వామివారి సన్నిధిలో జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమానికి మరి స్వామివారికి ఒక 1116 సమర్పించినట్లయితే సంవత్సరంలో మీరు కోరుకున్నటువంటి శనివారం రోజున మీ పేరు మీద కానీ, లేదా మరి మీ పెద్దలు ఎవరైతే చనిపోయి ఉన్నారో వారి యొక్క జ్ఞాపకార్థం కానీ చెప్పినట్లయితే ఆ శనివారం ప్రకారంగా స్వామి సన్నిధిలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కనుక అన్నదాతలందరూ, ప్రసాదం చేయించే భక్తులంతా కూడా స్వామివారి సన్నిధిలో జరిగేటటువంటి కార్యక్రమాలలో పాల్గొని మరి స్వామిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. మా యొక్క స్వామివారి యొక్క దేవాలయం ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నవి. కనుక భక్తులంతా కూడా విచ్చేసి స్వామిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.